Welcome to V3 TV. నేను మీ గోగారి. ఈరోజు మనతో ఆస్పరి మండలంలోని కొంతమంది ప్రజల అభిప్రాయం తెలుసుకుందాం. ఇక్కడ ఏ విధంగా ఉంది వైసీపీ గత 5 ఏళ్లలో ప్రభుత్వం ఏ విధంగా ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఎవరిని గెలిపించబోతున్నారు అనేటువంటి దాని మీద ఒక 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే సార్.
మీ పేరు ఏం పేరేనా?
చిన్నపల్లి పెద్ద రామాంజనేయులు సార్.
ఏం చేస్తుంటారన్నా మీరు?
వ్యవసాయం చేస్తుంటాం సార్.
ఎట్లుందన్నా గత 5 ఏళ్ళు మీరు వైసీపీ పరిపాలన చూసినారు కదా, మరి ఏ విధంగా ఉంది?
అవును సార్. వైసీపీ పరిపాలనలో అంత వైఫల్యం చెందింది సార్. ఆయన మద్య నిషేధం చేస్తానని చేయలేదు పూర్తిగా. వ్యవసాయానికి గిట్టుబాటు మద్దతు ధర లభించలేదు. అంతగా అతాకుతలం చేసినాడు సార్ ఆయన.
నెక్స్ట్ మద్యపాన నిషేధం చేస్తున్నారు కదా,
మద్యపాన నిషేధం చేస్తామన్నారు సార్, చేయలేదు సార్.
మళ్ళీ మీకు రైతులకు ఎటువంటి సమస్యలు తీరలేదా?
మాకు ఎటువంటి సమస్యలు తెలియదు సార్. మాకు గిట్టుబాటు ధరలు లభించలేదు సార్.
ఆస్పరి మండలంలో మెయిన్ ఏం సమస్య ఉందన్న మీకు?
ఆస్పరి మండలంలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీని అప్పుడు అడుగుతున్నారు సార్, వేయలేదు సార్ ఇక్కడ.
మరి ఈరోజు వీరభద్ర గౌడ్ గారు ప్రచారం వచ్చినారు కదా, మరి మీరు అడిగినారా ఆయనని?
అవును సార్. సార్ అడిగినాం సార్. ఆయన ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ఇంద్రనీవ కాలువ, ఇది సార్ వేదావతి ప్రాజెక్ట్ కాలువ ఆస్పరి మండలంలో క్యాన్సిల్ చేసినారు సార్.
వేదావతి
మళ్ళీ ఓపెన్ చేపిస్తామని చెప్పినారు సార్.
అంటే అది రావడం వల్ల మీకు ఎటువంటి సమస్య తీరుతుంది?
తాగునీరు సాగునీరు రెండు లభిస్తాయి సార్.
మీ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఉద్యోగ అవకాశాలు లేవు సార్. ఈయన 20 లక్షలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చినారు సార్. మెగా డిఎస్సి కూడా భరోసా ఇచ్చినారు సార్.
మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామాలలో ప్రతి మన పిల్లలే ఉంటారని చెప్పేసినాడు కదా, సచివాలయాల్లో కొన్ని ఉద్యోగాలు ఇచ్చినారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మీ పిల్లలకి ఏం రాలేదా? అంటే అది నిరుద్యోగం భర్తీ చేసినట్టు కాదా?
చేసినాడు సార్. భర్తీ అయినా మామూలుగా పోలీస్ ఉద్యోగాలు కానీ, ఈ టీచర్ పోస్టులు కానీ ఇవన్నీ ఏం భర్తీ చేయలేదు సార్. అవి సచివాలయం ఉద్యోగాలను తెచ్చి చేసినారు సార్. అవి ఏమి లేవు సార్. అవి వాటి వల్ల ఏం ఉపయోగాలు కూడా లేవు సార్.
ఇల్లు కానీ పెన్షన్ కానీ మీ మీ
ఏమి రాలేదు సార్. బియ్యం కార్డులు కూడా తీసేసినారు సార్. నిన్ను కూడా బియ్యం కార్డులు కూడా 1,00,000 కార్డులు దగ్గర దగ్గర పోయినారు సార్ మన రాష్ట్రం మొత్తం మీద.
బియ్యం కార్డులు తీసేసినారా? అంటే మీకు ఎటువంటి అభివృద్ధి లేదు ఇక్కడ.
ఏటికంటే అభివృద్ధి లేదు సార్ మాకు.
మీకు ఎవరు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఇక్కడ గుమ్మనూరు జయరాం గారు ఆయన మళ్ళీ ఎంపీగా చేసినాడు, తర్వాత మళ్ళీ వద్దనుకుని టీడీపీలోకి వెళ్ళిపోయినాడు.
గుమ్మనూరు జయరామ్ గారు సార్. అవునా సార్.
ఇప్పుడు విరూపాక్షకి ఇచ్చినారు వైసీపీలో.
అవును సార్. అవును సార్.
మరి ఎట్లా ఇప్పుడు ఆలూరులో వీరభద్ర గౌడ్ గెలుస్తారా, విరూపాక్ష గారు గెలుస్తారా?
వీరభద్ర గౌడ్ గారు గ్యారంటీగా గెలుస్తారు సార్. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి, బీసీ అభ్యర్థి, ఖచ్చితంగా గెలుస్తాడని మా అభిప్రాయం ఉంది సార్.
మళ్ళీ చాలా మంది మేము ఎంక్వైరీ చేసింది ఏంటంటే ఆయన దగ్గర డబ్బులు లేవు, కార్యకర్తలే డబ్బులు పెడుతున్నారు అన్నట్టు వినపడుతుంది.
డబ్బులు లేవనేది ఏం లేదు సార్. కార్యకర్తలు మేము సహాయ సహకారాలు చేస్తాం సార్. ఆయనే చూసుకుంటాడు సార్.
ఆయన మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవా?
ఎటువంటి అవినీతి ఆరోపణ లేదు సార్. మంచి నాయకుడు, బీసీ నాయకుడు, చదువుకున్న వ్యక్తి, పారిశ్రామికవేత్త. అలాంటి వ్యక్తికే ప్రతి అభ్యర్థి యొక్క ప్రతి ఒక్క ప్రజల యొక్క మద్దతు ఉంటుంది సార్.
మళ్ళీ విరూపాక్ష నాయుడికి అటువంటి ఏం లేదంటారా? అంటే ఆయన చదువుకోలేదా ఎట్లా?
ఆయన గురించి మాకేం తెలియదు సార్. మా నాయకుడు యొక్క అభిప్రాయం మేము తెలియజేస్తున్నాం సార్.
నెక్స్ట్ మీరు అయితే ఇక్కడ నుంచి ఖచ్చితంగా వీరభద్ర గౌడ్ గారిని గెలిపిస్తారు.
ఖచ్చితంగా వీరభద్ర విజయం చూడాలని మా కోరిక సార్. విజయం సాధిస్తాడని కూడా తెలియజేస్తున్నాం.
ఎన్ని ఓట్ల మెజార్టీ?
దాదాపు 15-20 వేలు ఓట్ల తేడాతో గెలుస్తాడని మా కోరిక సార్.
మరి ఇక్కడ వచ్చేసి వైకుంఠం మల్లికార్జున గారు, చౌదరి గారు, జ్యోతి గారు వీళ్ళ సహాయం లేనిది ఈయన గెలిచలేడు అని అంటున్నారు.
ప్రజలు ఉన్నారు కదా సార్, ప్రజలు మంచి వ్యక్తిని బట్టి ఓటేశారు సార్. ఎప్పుడు ప్రజల యొక్క నిర్ణయమే సార్.
మళ్ళీ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి పథకం అందిందని చాలా మంది చెప్పుకుంటున్నారు, అంటే వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అవును సార్, అవును సార్.
మళ్ళీ అట్లాంటప్పుడు నేను గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి కదా.
అంత కొద్దిగా ఎక్కువ పథకాలు ఇస్తున్నారు కదా సార్. ఇప్పుడు సూపర్ 6లోనే అద్భుతమైన పథకం తీసుకొచ్చారు సార్.
మరి ఈయననే ఈ పథకాలు ఈయనకి అప్పులు చేస్తున్నారు, మళ్ళీ ఆయన అప్పులు చేయడా?
అంటే అభివృద్ధి అప్పులు రెండు సరి సమానంగా చూస్తారని చెప్తున్నాడు కదా సార్ చంద్రబాబు నాయుడు గారు.
ఆ సంపద సృష్టిస్తా అని చెప్పి కూడా చెప్తున్నాడు.
ఆయన చెప్తున్నారు సార్.
మళ్ళీ ఏ విధంగా
ఆయన అభివృద్ధి చేయలేదంట కదా సార్. హైదరాబాద్ని ఎట్లా డెవలప్ చేసినా అట్లా చేస్తున్నాను నేను, నాకు మళ్ళీ అధికారం ఏంటని ఆయన కోరుతున్నాను కదా సార్.
ఓకే, అయితే మీరు మొత్తానికి ఇక్కడ ఆలూరులో నెక్స్ట్ జగరబోయే ఎండ ఏది?
సార్
ఆలూరులో నెక్స్ట్ ఏ జెండా ఎగరబోతుంది?
తెలుగుదేశం జెండా ఎగరబోతుంది సార్.
గత 25 సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండా ఎగరలే ఆలూరులో, మళ్ళీ ఈసారి గెలుస్తుంది ఖచ్చితంగా.
ఎగరలేదు సార్, ఎగరలేదు సార్. ఈసారి గ్యారెంటీ గెలుస్తారు, పూర్తి నమ్మకం ఉంది సార్ మాకు.
ఓకే, thank you.